Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
సినీ తారలతో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం. అనంతపురం నగరంలో సినీ తారలు సందడి చేశారు. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద వస్త్ర వ్యాపార సంస్థ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ షోరూంను అనంతపురం నగరంలో ప్రారంభించారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ 35వ షోరూమును అనంతపురంలోని టవర్ క్లాక్ సమీపంలో సినీ తారలు Nidhi Agarwal, Anasuya Bharadwaj, urban MLA Daggubati Venkateswara Prasad, MP Ambika Lakshminarayana ప్రారంభించారు. సినీ తారలు వస్తున్నారన్న సమాచారంతో పెద్ద సంఖ్యలో యువత షాపింగ్ మాల్ వద్దకు చేరుకున్నారు. సినీ తారలు నిధి అగర్వాల్, అనసూయ భరద్వాజ్ షాపింగ్ మాల్ వద్దకు రావడంతో యువత కేరింతలు కొట్టారు. Urban MLA Daggubati Venkateswara Prasad, MP Ambika Lakshminarayana, సినీ తారలు Anasuya Bharadwaj, Nidhi Agarwal, South India shopping mall ఎండీలు వెంకటేశ్వర్లు, రాజమౌళి, సురేష్, అభినయ్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి మాల్ను ప్రారంభించారు. మాట్లాడుతూ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ను కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు ఆదరిస్తున్నారన్నారు. ఈ క్రమంలోనే 35వ షోరూంను అనంతపురం నగరంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ చేనేత వస్త్రాలను ప్రోత్సహించేలా వ్యాపారాలు సాగాలని తెలిపారు. అనంతపురం నగరం వ్యాపారాలకు అనుకూలంగా ఉందని చెప్పారు. జిల్లాలో
పట్టు వస్త్రాలనే షాపింగ్ మాల్స్ లో అమ్మాలని ఎమ్మెల్యే, ఎంపీ చెప్పారు.
సినీ తారలు నిధి అగర్వాల్, అనసూయ భరద్వాజ్ మాట్లాడుతూ అనంతపురం జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతపురంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. అనంతపురం ప్రజల అభిమానం వెలకట్టలేనిదని సినీ తారలు చెప్పారు.
హాయ్, అందరికీ నమస్కారం. అనంతపూర్ చాలా హ్యాపీగా ఉంది రావడం. As usual, I love Anantapur crowd and the vibe here. ఈ రోజు ఇంకా చాలా హ్యాపీగా అండ్ డబుల్ ఎనర్జీ ఉంది, ఎందుకంటే మనందరి favourite South India shopping mall వాళ్ళ 35th store ని అనంతపూర్ లో లాంచ్ చేయడం జరిగింది ఈ రోజు. Very very happy for all the people of Anantapur. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. Me and I'm so happy to be here with Nidhi Agarwal, and both of our sarees look so pretty, and it's from South India Shopping Mall. It's not just వాళ్ళ ఫేవరెట్, వీళ్ళ ఫేవరెట్ కాదు, మన అందరి favourite, because it's the number one family shopping mall, South India Shopping Mall. Today అనంతపూర్లో ఎలాంటి కలెక్షన్ ఉందో చూడడానికి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. Hearty congratulations to the entire management of South India Shopping Mall, Suresh గారు, రాకేష్ గారు, కేశవ్ గారు అండ్ అభి గారు, అభినయ్ గారు. Thank you, thank you so much for having us here. It's always a pleasure because South India Shopping Mall feels like family always. And ఎందుకంటే ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. అందరూ చెప్పినట్టే ఉంటుంది అని అనుకోవచ్చు, కానీ మో ల్యాక్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. I really got confused to select saree ఈరోజు ఇక్కడ రావడానికి. నేను అదే రాగానే చెప్పాను కూడా సురేష్ గారికి, ఇదొక్కటే కష్టం తప్ప మిగతావన్నీ చాలా ఈజీగా, be it price variants or colour variants, combinations, quality wise, everything they are number one. So I'm really happy to be here.
Over to Nidhi.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంటున్నాను to come to Anantapur. This is the first time I'm coming here, and South India Shopping Mall is the number one shopping mall. So ఈ మాల్ కోసం వచ్చడానికి చాలా హ్యాపీగా ఉంటున్నాను. Thank you to Suresh గారు, రాకేష్ గారు, అభినయ్ గారు and Keshav గారు. Thank you to all of them for inviting me here, for inviting us here. And collection seriously చాలా బాగుంటుంది. The combinations, the contrast, everything, all the ladies, guys, kids, there's stuff for everybody, and they have a lot of discounts going on on festivals. So I'm sure this will continue to be the number one. And this is the 35th showroom, 100 more to go.
And don't forget, ఈ రోజు నేను నిధి కలిసి ఆషాఢం సేల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. 66% discount, up to 66% discount.
Almost free.
Yeah, like I know, I'm so excited for the women here. పాపం అబ్బాయిలు
ఉన్నాయి.
ఉన్నాయా మీకు? అందరికీ కదా. 999కి 3 జీన్స్ లా.
నెక్స్ట్ మీ ప్రాజెక్ట్స్ ఏంటి madam? Cinema, movie?
Wow,
Projects.
please, please go ahead.
Okay, me projects madam next
Next projects, as you all know, with the one and only Pawan Kalyan Garu, Hari Hara Veeramallu, and one more project named Cheppanu, but you all know which film.
ఏది madam movie? Prabhas movie Darling.
Darling.
Wow, super.
Madam, ఒక శారీ తీసుకొని చూపించండి.
నిధికి కూడా తెలుసో తెలీదు, but we didn't have the scene together.
sari తీసుకోండి madam.
Yeah, that's true.
Yeah, but I'm so happy.
She is also there in the film, by the way.
I'm so happy to be part of.
madam, ఒక శారీ తీసుకోండి Madam. వెనకాల ఒక శారీ ఉంటుంది.
ఈరోజు అనంతపురం నగరంలో మరో వస్త్ర ప్రపంచానికి శ్రీకారం చుట్టినటువంటి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వ్యవస్థాపకులైనటువంటి వెంకటేశ్వరరావు గారికి, రాజమౌళి గారికి, ప్రసాద్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా మిత్రులు శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారికి, అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ప్రజానికానికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద్వారా ప్రజలందరికీ కూడా ఒక సామాన్యమైన వ్యక్తి కూడా కొనుగోలు చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు 35వ బ్రాంచ్ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క బ్రాంచ్ ద్వారా ఇప్పటికీ 10,000 మంది పైచిలుకు ఎంతోమంది నిరుద్యోగ యువతకి వీళ్ళు ఆధారం కల్పించినారు. ప్రత్యేకించి అనంతపురం నగరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ బ్రాంచ్లో దాదాపు 450 మంది ఉద్యోగస్తులు ఇక్కడ రీసెంట్గా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక రకంగా మన ప్రాంతానికి నిరుద్యోగులందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం ఇచ్చినటువంటి సంస్థగా మేము గుర్తించినాము. తప్పకుండా ఈ సంస్థ దినాదిన జరగాలి. ఇంకా పెద్ద ఎత్తున బ్రాంచ్లు ఏర్పాటు చేసి ఇంకా ఎంతోమంది యువకులు, యువతి యువకులకు అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా సామాన్య ప్రజలకు అందుబాటులో ధరలు ఇచ్చి ఇక్కడ లభించేటువంటి పట్టు చీరలు కావచ్చు, ఇతర డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలను కొనుగోలు చేసేలాగా వీళ్ళు ధరలు కేటాయించాలని చెప్పేసి వారిని కోరుకుంటూ, అదేవిధంగా ఇలాంటి మంచి కార్యక్రమంలో ఈరోజు పాలు పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Anantapuram నగరంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ 35వ బ్రాంచు ఏర్పాటు చేసినటువంటి వెంకటేశ్వరరావు గారు వాళ్ళ బ్రదర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అనంతపురం పార్లమెంట్ సభ్యులైనటువంటి అన్న అంబికా లక్ష్మీనారాయణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఇది అనంతపురంకి ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎప్పుడు మిడిల్ క్లాస్ని దృష్టిలో పెట్టుకొని అనేకమైనటువంటి బ్రాంచులు ఏర్పాటు చేయడం జరిగింది మన తెలుగు రాష్ట్రాల్లో. హైదరాబాద్ అయితేమి, విశాఖపట్నం అయితేమి, విజయవాడ అయితేమి, అన్ని మెయిన్ మెయిన్ టౌన్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏర్పాట్లు చేశారు. అలాగే ఇక్కడ యజమానానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను, మా కానీ మా లోకల్ ఎంప్లాయ్మెంట్ కొద్దిగా వాళ్ళని కానీ తీసుకోమని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. ఖచ్చితంగా మా వాళ్ళకి కానీ ట్రైనింగ్ ఇచ్చేసి అనంతపురంలో, ఎందుకంటే ధర్మవరం ఇలాంటి చోట పట్టు చీరలు షాపులు చాలా ఉన్నాయి, మ్యాన్ పవర్ కానీ అవైలబిలిటీ ఉంది. ఖచ్చితంగా మా అనంతపూర్ అర్బన్లో కానీ కొంతమంది తీసుకోమని చెప్పేసి యజమానాన్ని కోరడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి నేను అనంతపురం నగర ప్రజలకు తెలియజేస్తున్నాను, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.